కార్మిక సంఘ నాయకులకి, సంఘాలకి, అట్లాగే పాత్రికేయ మిత్రులకి జేఏసీ పక్షాన, సిఐటి పక్షాన ముందుగా నమస్కారాలు. ఇప్పటికే మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు, అన్ని యూనియన్లు, రాజకీయ పార్టీలతో సహా రైతు సంఘాలు, ఒక రకంగా చెప్పాలంటే టాప్ నుంచి బాటం ప్లేన్లు నడిపే దగ్గర నుంచి వెళ్ళి అమలు పనిచేసే కార్మికుల వరకు ముప్పై కోట్ల మంది పైన ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి గెలిచిన తర్వాత రెండోసారి గెలిచినప్పుడే కార్మిక చట్టాలను మార్చి పార్లమెంట్లో ఆమోదం చేసుకుంది, బలం ఉందని. ఇప్పుడు మూడోసారి గెలిచి కార్మికుల మీద పూర్తిగా చట్టాలు అమలు చేసి హక్కులు నిర్వీర్యం చేయడం కోసం ఇలా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే రైతు చట్టాలు మార్చి రైతుల్ని బీదిపాలు చేసి ఇప్పటికే రెండున్నర సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటంలో ఉన్నారు. అట్లాగే ఇప్పుడు కార్మిక వర్గానికి ఈ చట్టాలు అమలు చేయడం ద్వారా ఇలా ఏ హక్కు ఉండలేని పరిస్థితి. కార్మిక జీవితాలందరూ కూడా యాజమాన్యం దగ్గర, కార్పొరేట్ దగ్గర బలిపెట్టడానికి కోసం ఇలా నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల రాబోయే కాలంలో ఇంకా ఏ హక్కు మిగిలే పరిస్థితి లేదు. ఇప్పటికే కార్మికులకు చాలాసార్లు వివరించున్నాం. అవన్నీ కూడా అంటే పిఎఫ్ కానీ, పెన్షన్ కానీ, గ్రాడ్యుయేట్లు కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఎన్నికల విషయంలో కానీ, అసలు లేబర్ యాక్ట్స్ కానీ, ఇంకా ఏ హక్కు కూడా ఉండే పరిస్థితి లేదు. ఆ హక్కులన్నీ కోడ్ నాలుగు కోట్లకు కుదిచ్చేసి హక్కులన్నీ నిర్వీర్యం చేయడం కోసం చూస్తున్నారు. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు, కోల్ ఇండియా కార్మికులందరూ కూడా నూటికి నూరు శాతం పాల్గొనాలని చెప్పి ఏఐసి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మెయిన్గా కొన్ని కార్మిక సంఘాలు మేము ఈ టైం సరిపోక పిలవలేకపోయినాం. అన్ని కార్మిక సంఘాల భవిష్యత్తులో కలుపుకొని సింగరేణి వ్యాప్తంగా ప్రచారం చేయడం కోసం ఇప్పుడున్న సంఘాలు నిర్ణయం చేసుకున్నాయి. దాంట్లో భాగంగానే ఇలా విధి విధానాలు కూడా నిర్ణయం చేసుకుంటున్నాం. ప్రతి ఏరియాలో గెట్ మీట్ పెట్టాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి, అవసరం అనుకుంటే సదస్సులు, వాల్ పోస్టులు, కరపత్రాలు అన్నీ కూడా జేఏసీ పక్షాన కార్మిక వర్గానికి తెలియజేస్తాం. కార్మిక వర్గం ఒకటే అనుకోవాల్సింది, ఇక ఏదో లాభదాయకమైన ఆర్థికపరమైన విషయాలు ఇందులో ఉండకపోవచ్చు, కానీ ముందు మన హక్కులన్నీ నిర్వీర్యమవుతుంది. మన హక్కులు పోయిన తర్వాత మనం బతకాని మనం బతుకుంటే ఉన్న హక్కుల కోసం కొట్లాడతాం, కానీ మనం బలహీనపరిచి మనం లేకుండా చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మేస్తున్నాడు. అందులో భాగంగానే కోల్ ఇండియా కానీ సింగరేణి బొగ్గుబాయిలని వేల పెడుతున్న మనం చూస్తున్నాం. ఇప్పటికే చాలా సమ్మెలు చేసినాం. రాబోయే కాలంలో ఉన్న పాత మైన్స్ కూడా అమ్మటం కోసం సిద్ధపడుతుంది ఈ బీజేపీ ప్రభుత్వం. అందుకే ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం, కర్షకులు అందరూ కూడా ఏకమై రైతులతో సహా నిర నిరసించడం ద్వారానే ఒక అడుగు వెనక్కి చిన్న హక్కులు కాపాడుకునే అవకాశం ఉంది. కాబట్టి సింగరేణి కార్మికులు మొత్తం ఈ దేశంలో ఉన్న అన్ని రకాల కార్మికులు సమ్మెను విజయవంతం చేసి నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయ డిమాండ్లకు వ్యతిరేకంగా మనం ఈ సమ్మె ద్వారానే ఎగ్గొట్టాలని చెప్పి జేఏసీ పక్షాన, సీఎం పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.